Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం కోరింది కోరినట్టు ఒక 2 గంటల్లోనే మనకు నెరవేరిపోయే ఒక అద్భుతమైన మనీ మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. మనీ మెథడ్ అనే కాదు, మనం కోరింది జరిగేలా, మన విష్ నెరవేరేలా ఈ యొక్క మెథడ్ అనేది మీకు పవర్ఫుల్గా ఉపయోగపడుతుంది. పూజ మంత్రం అలా ఏం కాదండి, ఎవరైనా చేసుకోగల ఒక పవర్ఫుల్ మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనమాట. మనం ఈ యొక్క మెథడ్ ద్వారా మన కోరికను ఒక 2 గంటల్లోనే నెరవేర్చగల శక్తి అనేది పెంపొందించుకోవచ్చు. అదేవిధంగా డబ్బు పరంగా కూడా మనకు ఈ యొక్క విషయం చేసిన తర్వాత మనం కోరుకున్న డబ్బు కూడా మనకు తప్పకుండా మన చేతికి వచ్చేస్తుంది. డబ్బు అనే కాదండి, మన కోరిక, మనం ఏదైతే ఆశపడుతున్నామో నెరవేరాలని ఆ ఆశ అనేది తప్పకుండా తీరుతుందన్నమాట. ఇక ఏంటి ఆ మెథడ్, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు మన కోరిక తీర్చే ఈ మెథడ్ అనేది మనకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఎలాంటి నియమాలు లేకుండా, అంటే నాన్ వెజ్ తినేసి చేయించా లేదా, పూజా మంత్రమా, లేదంటే నాన్ వెజ్ తిన్నాక చేయించా లేదా, ఇలాంటి అనుమానాలు కూడా ఉంటాయి కదా. కాబట్టి ఎలాంటి అనుమానాలు లేకుండా ఏ సమయంలో అయినా ఎప్పుడైనా కూడా తప్పకుండా మనం చేసుకోవచ్చు. ఎలాంటి కట్టుబాట్లు లేకుండా దీనివల్ల ఎవరైనా కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మనం సమయం అనేది చూసుకుంటే ఏ సమయంలో అనేదైనా చేసుకోవచ్చండి. కాకపోతే మన కోరికలు తీరే ఒక విషయం కోసం మనం చేస్తున్నాం కాబట్టి రావుకాలం, యమగండం ఇలాంటి సెంటిమెంట్ అయినా కొంచెం చూస్తాం కాబట్టి ఇలాంటి సమయం లేకుండా మరి ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఈ మెథడ్కి ఏం చేయాలి అన్నప్పుడు ఒక పేపర్ అనేది తీసుకోండి. ఒక చిన్న పేపర్ అనేది తీసుకోండి చాలు. ఈ పేపర్లో ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న సింబల్ అనేది యాజ్ టీజ్గా మీరు గీసుకోవాలన్నమాట. ఆ సింబల్ ఏంటి అంటే ఒక రౌండ్ పైన ఎఫ్ అనేది ఉంటుంది అంతేను. ఈ సింబల్ మనకు కోరికను తీర్చేందుకు ఎంతగానో ఒక పవర్ఫుల్గా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క సింబల్ని మీరు వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు స్క్రీన్లో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. చిన్న బిట్గా ఉన్నా పర్వాలేదు, లేదా కొంచెం పెద్ద సైజ్ అయినా సరే తీసుకొని దీంట్లో ఒక సర్కిల్ అనేది వేసుకోండి. ఆ సర్కిల్ పైన ఎఫ్ అనే సింబల్ టోటల్గా, అంటే ఇలా కాదు, ఇప్పుడు చూపిస్తున్న సింబల్ మనకు రావాలన్నమాట. అది మనకు చూసేందుకు ఒక పెద్ద సర్కిల్, దానిపైన ఎఫ్ అనేది, క్యాపిటల్ ఎఫ్ అనేది ఉంది కదా, ఈ సింబల్ అనేది మనకి యాస్టీజ్గా రాసుకోవాలన్నమాట. ఇది మనం ఏదనుకుంటే అది నెరవేర్చగలిగి ఈ పంచభూతాలకి, ఈ విశ్వానికి, ఈ హోల్ మనకు ఒక గ్లోబ్ అనేది ఎలాగ ఈ విశ్వం మొత్తం అని చెప్పి అనుకుంటామో ఆ విధంగా అన్ని రకాలుగా పంచభూతాలు, ఈ విశ్వం శక్తి యొక్క శక్తి వచ్చి మన కోరిక తీర్చేందుకు ఉపయోగకరంగా ఈ సింబల్ అనేది గీసుకోండి. యాజ్ టీజ్గా ఇలాగే గీసుకోండి. బ్లాక్ తప్ప రెడ్ కలర్ పెన్ అయినా, బ్లూ కలర్ పెన్ అయినా, గ్రీన్ కలర్ పెన్ అయినా, ఏ పెన్ అయినా యూజ్ చేసుకోండి. బ్లాక్ అయితే మాత్రం వద్దు. ఇప్పుడు ఈ సింబల్ పైన మీ నేమ్ అనేది రాసుకోండి. అదేవిధంగా కింద మీ కోరిక ఏదైనా సరే రాసుకోండి. అది మీకు రావాల్సిన డబ్బా, లేకపోతే మీకు ఎక్కువ ఆదాయం రావాలా, వ్యాపారం జరగాల, మీ పిల్లోడికి మీ బాబుకి మంచి జాబ్ రావాలా, మంచి అనుకున్న ఇంటర్వ్యూ అనేది సక్సెస్ అవ్వాలా, మా అమ్మాయికి మంచి సంబంధం రావాలా, మా సొంత ఇంటి కల నెరవేరాలి, లోన్ అప్లై చేయాలి, ఉద్యోగం కోసమైనా సరే, ఇంక్రిమెంట్ల కోసమైనా సరే, జాబ్ కోసమైనా సరే, మీరు చేసే పని సక్సెస్ కోసమైనా సరే, ఏ కోరికైనా సరే మీరు తప్పకుండా ఆ యొక్క సింబల్ పైన పేరు, కింద మీ విష్, మీ కోరిక అనేది రాసుకోండి అనమాట. అంతే చేయవలసింది. ఇప్పుడు రాసుకొని దీన్ని పైనుంచి మీ వైపు చూసేలా మడుచుకోండి అనమాట. అంటే మీ వైపు చూసేలా రోల్ చేసుకోండి. రోల్ చేసి దీన్ని చక్కగా ఒక రబ్బర్ బ్యాండో లేదా ఒక దారం, ఏ కలర్ దారం అయినా సరే కట్టేసేసేయండి. కట్టేసి ఇది మీ చేతిలో, మీ కుడి చేతిలో అనేది పెట్టుకొని మీ ఇష్టదైవం, మీ కులదైవం, అలాగే ఈ పంచభూతాలు, ఈ విశ్వం దగ్గర, ఈ ప్రపంచ శక్తి దగ్గర మీ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. మీరు ఏదైతే అనుకున్నారో అది తప్పకుండా నెరవేరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని ఇప్పుడు తీసుకెళ్ళి ఈ యొక్క పేపర్ని మీరు రోల్ చేసి కట్టేస్తున్నారు కదా, దీన్ని మీ ఇంటి ఎదురుగా ఏదో ఏ చెట్టు ఉన్నా సరే ఆ చెట్టు కింద కొంచెం లోడి పూడ్చిపెట్టేసేయచ్చు అనమాట. అంతే చేయవలసింది. మా ఇంటి ఎదురుగా ఏం చెట్టు లేదండి అనుకున్నా, లేదా మాది అపార్ట్మెంట్ అండి అసలు చెట్లే లేవు ఇక్కడ అనుకున్నా కూడా, మీ ఇంట్లో మొక్కలు పెంచుకుంటూ ఉంటారు కదా, ఏదో ఒక హుండీలో కూడా మీరు ఒక మొక్కలో ఉండే హుండీలో కూడా మట్టిలోడి అందులో పూడ్చిపెట్టేయచ్చు అనమాట. అంతే ఫ్రెండ్స్, చేయవలసింది ఈ ఒక్క పని మాత్రం చేయండి. ఇక దాని గురించి మీరు మర్చిపోండి. మీరు చేయవలసిన పనులు, ప్రయత్నాలు, మీ కోరిక తీరేదానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారో అవన్నీ కూడా చేసుకోవచ్చు. అతి త్వరలో మీరు ఈ పని చేసిన ఒక 2 గంటల్లో కూడా మీ కోరిక తీరే ఒక అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న కోరికలు అనుకోండి, 2 గంటల్లో కూడా తీరే ఒక అవకాశం అనేది మీకు ఎక్కువగా కలుగుతుంది. కొంచెం పెద్ద కోరికలు అంటే కొంచెం లేట్ అయినా కూడా తప్పకుండా తీరుతాయి, తీరకుండా ఉండే సమస్య లేదు. నమ్మకంగా చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. అదేవిధంగా ఇట్లా మేము పెట్టాము అని ఎవరితో కూడా మీరు పంచుకోని అవసరం లేదన్నమాట. అంటే మేము ఇలా నా కోరిక తీరాలని ఇట్లా మట్టిలో పెట్టినట్టు ఎవరితో పంచుకోని అవసరం లేదు. మీరు పెట్టేశారు కదా, అది అలాగే మీరు మర్చిపోండి. ఈ విషయం ఎవరితో కూడా చెప్పనవసరం లేదన్నమాట, తప్పకుండా తీరుతుంది. ఒకవేళ మీకు ఈ కోరిక తీరిపోయింది, మరొక కోరిక కోసం రాసుకోవాలి అన్నప్పుడు మరొక రోజు సెలెక్ట్ చేసుకొని ఒక వారం 10 రోజులైనా గ్యాప్ ఇచ్చి మరొక కోరిక కోసం కూడా మీరు తప్పకుండా రాసుకోవచ్చు. తప్పకుండా మీ కోరికలు తీరుతాయండి. ఏదైనా సరే మనం చేసి ఫలితం పొందొచ్చు, చేయకుండానే జరుగుతుందా జరగదా అని ప్రశ్నలు వేస్తే నేను సమాధానం చెప్పలేను. తప్పకుండా ప్రయత్నించండి.
మనకు ఈ విశ్వం తప్పకుండా అనుకూలిస్తుంది. ఏదైనా సరే నమ్మకం జరుగుతుంది అని ఒక ప్రయత్నం చేసినప్పుడు తప్పకుండా జరుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.